ఏ ఏను ఇట్లా ఇట్లా ఆగు నాన్న. ఏ మీద ఇది బి, ఇది సి, ఇట్లా స్కిల్ డెవలప్మెంట్, చిన్న కండరాల అభివృద్ధి, ఇట్లా బాగున్నది కదా, అందుకొరకే నచ్చి తీసుకొచ్చిన పిల్లలకి. చాలా చక్కగా ఇట్లా ఇట్లా వేసి మళ్ళీ ఇట్లా అంటు పెట్టి ఏ, ఇది డి, డి అనుకుంటా ఇట్లా పెట్టడం, ఇది ఎఫ్, ఇట్లా అన్నీ ఇట్లా అక్షరాలన్నీ, మళ్ళీ కలర్స్ కూడా గ్రీన్ కలర్, పింక్, ఇది ఆరెంజ్, ఎల్లో, ఇట్లా చెప్పడానికి కూడా వీలైతే ప్యారెట్ గ్రీను, ఇది ఎల్లో, వైట్, ఇట్లా చాలా చక్కగా మంచిగా చేసిర్రు. వన్ టూలు కూడా ఉన్నాయి. చిన్నపిల్లలకి తొందర ఆటపాటలతోని ఈ నెల జూన్ నెల కనుక తొందర క్యాచ్ అవుతారని, పిల్లలు ఏడవకుండా ఉంటారని ఇలాంటి వెరైటీ చేస్తే బాగుంటుంది.
ఇట్లా ఇట్లా ఇట్లా
ఇలా అన్న అంటు పెట్టడానికి కూడా ప్రయత్నిస్తే బాగుంటుందని చూస్తున్నా.
ఇట్లా
ఇట్లా ఇళ్ళకెళ్ళి తెలుగులో ఇట్లా అక్షరాలు ఓ సరే
ఒకసారి పిల్లలు పిల్లలు పిల్లలు.
ఆపే.